హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. శ్రీ శేషప్ప కవి రచించిన శ్రీ నరసింహ శతకం. అవనిలో గల యాత్రలన్నీ చేయగవచ్చు, ముఖ్యమౌ నదులందు మునుగవచ్చు, ముక్కుపట్టుక సంధ్య మొనసి వార్చగవచ్చు, తిన్నగా జపమాల ద్రిప్పవచ్చు, వేదాల కర్ధంబు విరిచి చెప్పగవచ్చు, శ్రేష్ఠ క్రతువులెల్ల చేయవచ్చు, ధనము లక్షలు కోట్లు దానమీయగవచ్చు, నైష్ఠికాచారముల్ నడుపవచ్చు, కాని చిత్తమన్యస్థలంబున చేరకుండా నీ పదాంభోజములందు నిలుపగలమే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భుజబలంబున పెద్ద పులుల జంపగవచ్చు, పాము కంఠము చేతబట్టవచ్చు, బ్రహ్మరాక్షస కోట్ల వారద్రోలగవచ్చు, మనుజుల రోగముల్ మాన్పవచ్చు, జిహ్వకిష్టముగాని చేదు మృంగగవచ్చు, పదును ఖడ్గము చేతనదుమవచ్చు, కష్టమందుచు ముండ్ల కంపలో జొరవచ్చు, తిట్టుబోతుల నోళ్లు కట్టవచ్చు, కాని పుడమిలో దుష్టులకు జ్ఞాన బోధ తెలిపి సజ్జనుల జేయలేడెంత చతురుడైనా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. కర్ణయుగ్మమున నీ కథలు సోకిన చాలు, పెద్ద పోగుల జోళ్ళు పెట్టినట్లు, చేతులెత్తుచు పూజ చేయగలిగిన చాలు, దొరయగా కడియాలు దొడిగినట్లు, మునసి మస్తకముతో మ్రొక్కగలిగిన చాలు, చెలువమైన తురాయి చెక్కినట్లు, స్వరము నవ్వంగనీ స్మరణ గల్గిన చాలు, వింతగా కంఠీలు వేసినట్లు, పూని నినుగొలుచుటే సర్వభూషణంబు, ఇతర భూషంబుల ఇచ్చగింపనేల. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
భువన రక్షక నిన్ను ఒగడ నేరని నోరు ప్రయకగోచరమైన పాడుబొంద. సురవరార్చిత నిన్ను చూడగోరని కనుల్ జలము లోపల నిల్లి సరపుగుండ్లు. శ్రీరమాధిప నీకు సేవ చేయని మేను కూలికమ్ముడు ఓని కొలిమి తిత్తి. వేడ్కతో నీ కథల్ వినని కర్ణంబులు కఠిన శిలాదుల కలుగుదొరలు. పద్మలోచన నీ మీద భక్తి లేని మానవుడు రెండు పాదాల మహిషమయ్య. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. హరి ఓం తత్సత్.